వెల్కమ్ టు ప్రజా ప్రకాశం న్యూస్ ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదో గత ప్రభుత్వ పాలన చూస్తే అర్థమవుతుంది మంచి ప్రభుత్వం కోసం మీరంతా సహకరించాలని జిల్లా కలెక్టర్ల తరపులో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు వి ఎక్స్పెక్ట్ టు బ్రింగ్ అవుట్ బెస్ట్ ది స్టేట్ బ్యాక్ ఇయర్స్ బైఫర్కేషన్ నుంచి కూడా ఈ రోజు దాకా మేము నలుగుతానే ఉన్నాం కానీ దిస్ స్టేట్స్ డెవలప్మెంట్ ఈజ్ వెరీ అసెన్షియల్ ఫర్ ద ఇంటిగ్రిటీ ఆఫ్ దిస్ నేషన్ ఎందుకంటే ఇక్కడ కనుక ఏమాత్రం కొంచెం రాజ సామాజిక రాజకీయ గొడవలు ఉంటే రాజకీయ మనకు దేశ సమగ్రత కూడా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటాయి చాలా బాధల్లో ఉన్నాం ట్వంటీ ఇయర్స్ వి రియలీ సఫర్డ్ పోస్ట్ బైఫకేషన్ అందరం అవమానాలు పడ్డాం ఇబ్బందులు పడ్డాం స్టేట్ దాటి మళ్ళీ వచ్చాం వచ్చిన తర్వాత కింద మీద పడి ఒక గవర్నమెంట్ ఏర్పడితే మళ్ళీ కాదు ఇంకో గవర్నమెంట్ వచ్చి రోడ్లు బోర్డర్లోకి రావాలంటే కూడా మమ్మల్ని ఎలా చేయని పరిస్థితులు ఇవన్నీ తట్టుకొని దాటుకొని నిలబడి వచ్చాం సో ఆర్ వెరీ వెరీ కమిటెడ్ టు గివ్ అ బ్రైట్ ఫ్యూచర్ ఫర్ ది స్టేట్ ఆల్ ఆఫ్ ప్రతి పొలిటికల్ లీడర్ దే థింక్ ఆఫ్ డెమోక్రఫిక్ డెమోగ్రఫిక్ డివిడెండ్